ధైర్యము వహించి
ధైర్యం, నిన్ను దేవుడు పిలుచుకున్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ధైర్యము తెచ్చుకొని పని జరిగించు, పని పూర్తి అవుతుంది.
పని జరిగింపుము.
పనులు ఎందుకు పూర్తి కావంటే ధైర్యం లేకనే. ఏం కావు? అందుకే ధైర్యం, ధైర్యంగా ఉంటే. అందుకన్నాడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన పౌలు ధైర్యం వచ్చింది, సువార్త చెప్పే ధైర్యం వచ్చింది, కరపత్రికలు పంచే ధైర్యం వచ్చింది, ఆత్మలు సంపాదించే ధైర్యం వచ్చింది, సంఘాలు కట్టే ధైర్యం వచ్చింది. వెనక ముందు ఎవరు లేకపోయినా పర్లే, మగ దిక్కులే దిగు దిక్కులే, దేవుని దిక్కుంటే సార్ ఐదు దిక్కు ఆయనే. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అందుకే ఏమంటాడు యెహోషువ, నాయనా తూర్పున మూయబడింది ద్వారం, పడమర మూయబడింది ద్వారం, ఉత్తరమున మూయబడింది, దక్షిణం మూయబడింది, నీవే దిక్కు అన్నాడు. ఏమన్నాడు?
నివేదిక.
దినవృత్తాంతం 20వ అధ్యాయం చదవద్దులేదు, నీవే దిక్కు అన్నాడు. ధైర్యం, మన ధైర్యం ఎవరు? దేవుడు అంటున్నాడు, నీవు పని మొదలు పెట్టినప్పుడు అది బాత్రూమ్ పని కానీ, మందిరం పని కానీ, చర్చి పని ఏది మొదలు పెట్టినా ప్రభువా ఈ స్థితిలో ఉన్నాను కృతజ్ఞత చెల్లిస్తే ధైర్యం వస్తుంది. ఆ ధైర్యము నీవు ఆరంభించిన పనిని పూర్తి చేస్తుంది. దేవునికి స్తోత్రం కలగాలి.
ఆమేన్.
అందుకే ఒక మాట హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 38వ వచనం.
కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా
కాబట్టి ధైర్యమును విడిచిపెట్టద్దు. వాళ్ళు ఏమన్నా వీళ్ళు ఏమన్నా నిందలేసినా, ఎవరు అయిన వారు అనుకున్న వారు సహకరించకపోయినా నీవు నీ ధైర్యాన్ని విడిచిపెట్టద్దు.
విడిచిపెట్టకు, దానికి ప్రతిఫలముగా
ఎందుకంటే ఆ ధైర్యాన్ని బట్టి నీకు ప్రతిఫలంగా దేవుడు ఒక మంచి మందిరాన్ని, ఒక మంచి కరెంటును, ఒక మంచి మందను, ఒక మంచి పరిస్థితులు దేవుడు ఇక్కడ ఏర్పాటు చేస్తాడు.
బహుమానము కలుగును.
దేవునికి స్తోత్రం.
ఆమేన్.
అంతే, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు.
నమ్మదగిన వాడు.
అందుకే ఎప్పుడైనా మీకు భయం వచ్చినప్పుడు, కలవరం వచ్చినప్పుడు, టెన్షన్ వచ్చినప్పుడు, ఇది చేస్తానా చేయనా, ఇది చేయగలుగుతానా, ఈ పరిచయం జరిగిస్తానా అన్నప్పుడు ఏం చేయాలో తెలుసా? ఏం చేయాలా? దావీదు చేసినట్టు చేయాలి. దావీదు ఏం చేసినాడు చదవండి ఒకసారి. దావీదు ఏం చేసినాడంట? మొదటి సమూయేలు 30వ అధ్యాయం 6వ వచనం. మొదటి సమూయేలు 30వ అధ్యాయము 6వ వచనం. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు. ఏం తెచ్చుకున్నాడు?
ధైర్యము
ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు ధైర్యము?
యెహోవాను బట్టి
అంగడి నుంచి తెచ్చుకున్నాడా? ఎక్కడి నుంచి తెచ్చుకున్నాడు? ఏ పరిస్థితుల్లో తెలుసా? దావీదును రాళ్లతో కొట్టి చంపాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, దావీదుకు దిక్కు లేని పరిస్థితి వచ్చినప్పుడు, దావీదు నిలబడుకోవడానికి వీలు లేని పరిస్థితి వచ్చినప్పుడు కుటుంబం సహకరించాలా, సొంత బిడ్డలు సహకరించాలా, అత్తగారింట్లో సహకరించాలా, ఎవ్వరు సహకరించాలా? భయముతో ఉన్నప్పుడు ఏం తెచ్చుకుంటా? లాస్ట్ లైన్ చదవండి సార్, లాస్ట్ లైన్.
దావీదు చప్పుదము రండని
దావీదు కష్టములో, నష్టములో, బాధలో ఎవరు సహకరించినప్పుడు, ఎవరు తోడ్పడినప్పుడు, ఎవరు అండగా నిలబడినప్పుడు తన దేవుడైన యెహోవాను బట్టి
ధైర్యము తెచ్చుకొనెను.
ధైర్యము
yes I can do, నేను చేయగలుగుతా ఈ పని, నేను చేయగలుగుతా ఈ సేవ, నేను జరిగించగలుగుతా ఈ పరిచయం. ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు సహకరించినా సహకరించకపోయినా, ఎవరు నాకు అండగా నిలబడి నిలబడకపోయినా నేను చేయగలుగుతానే ధైర్యం దావీదుకు వచ్చింది. అందుకే దావీదు దేవుని చూసే ధైర్యం గొలియాతు దగ్గర పోయినప్పుడు అందరూ చూసి సొంత అన్నలు వీరులు శూరులు ధీరులైన అన్ననే తోక ముడిచి ఎలా లోయలేకపోతే దావీదు అన్నాడు, ఏం జరుగుతుంది అన్నాడు. ఒరే నాయన, వాడు 9-10 అడుగులు ఉన్నాడు, వాడిని కొట్ట ఏమన్నాడు చూద్దాం అన్నాడు. అందరు మనుషులు కొట్టాడు కదా, అందరు తీస్తాడు, తీసి ఈడా ఏం కాదు కొట్టేస్తాడు. ఏమన్నాడు? ఈడా కొట్టేస్తా ఏం కాదు. వీళ్ళందరూ అన్నారు, ఒరే నీ గురించి మాకు తెలుసురా, ఆ గొర్రెలను ఆడ వేసి వచ్చినావు, నువ్వేం మనిషిరా, నేను కొట్టేస్తావు, అదేమైనా మేకపిల్ల అనుకున్నావు కొట్టడానికి, కొట్టేస్తున్నా నాకు తెలుసు అది, ఎందుకంటే యుద్ధము నాది కాదు, నా దేవుడే నా పక్షముగా. ఈ పని చేసేది నేను కాదు, సేవ చేసేది నేను కాదు, నా జత. పౌలు అంటాడు, క్రీస్తు జత పని వాళ్ళమ్మ, ఆయన మనతో కలిసి పని చేస్తాడు. ఏమన్నాడు? ఏదైనా ఒకరి వల్ల కట్టబడను, సమస్తము కట్టువాడు. హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం. ఆయనే సంఘాన్ని కడతాడు, ఆయనే కుటుంబాన్ని కడతాడు, ఆయనే మందిరాన్ని కడతాడు, ఆయనే పరిచర్య కడతాడు, ఆయనే. మనకుడేనంటే నా దేవుడు ఉన్నాడనే ధైర్యం అనుకున్నాడు. మనమంతా ఎక్కడోళ్ళమంటే అబ్రహాము ఇస్సాకు మోరియా పర్వతం మీద పోతున్నారు. మోరియా పర్వతం మీద అంటే మధ్యలోకి పోయినా, ముందు కూడా చెప్పాలి, మధ్యలోకి పోయినాక ఇస్సాకు అడిగాడు అబ్రహాము, ఆయన నిప్పులు ఉన్నాయి, కట్టెలు ఉన్నాయి, గొర్రెపిల్ల ముందు చెప్పేదారా, ఇప్పుడు చెప్పేదేమన్నా, ఇప్పుడు మళ్ళా ఇంటికి పోవాలంటే అన్ని కిలోమీటర్లు అనలే.
కట్టెలు,
ఏమన్నా తెలుసా, నీకు అవన్నీ అవసరం లేదు, దేవుడు చూసుకుంటారా. కట్టెలు నిప్పే మన పని, నిలబడడమే మన పని, ఏర్పాటు ఆయన చూసుకుంటాడప్పా. పోయినాడు, చూసినాడు, ఇస్సాకు చూసినాడు, అంతా చూసినాడు, ఆయన చూసుకుంటాడు దేవుడు, చూసుకోలే. రాళ్ళు, రే రాళ్ళు తీసుకురా, రాళ్ళు పెట్టినాడు. కట్టెలు పెట్టరా, కట్టెలు పెట్టినాడు. పైన పడుకో అన్నాడు. ఓహో, ఆ గొర్రె నేనేనా అన్నాడు. దేవుడు చూస్తాడు, దేవుడు చూస్తాడు, సీగా గొర్రె నన్నే చేసినావు డాడీ. గొర్రె దేవుడు చూస్తాడు, గొర్రె దేవుడు చూస్తాడు, ఆ గొర్రె నేనే అనుకున్నాను. అప్పుడు అబ్రహామా ఆపన్నాడు, వెనక్కు చూడు, వెనక్కు చూడు అన్నాడు. చూస్తే అబ్రహాము ఇస్సాకు చూస్తే ఏముంది అక్కడ?
పొదలు.
చిక్కుకొని ఉంది. ఏమంతవరకు ఎందుకు కనపరాలే? అంతవరకు ఎందుకు కనపరాలే? ఎప్పుడైతే తెగించి ముందుకు కత్తెత్తాడో అప్పుడు వరకు దేవుని కొరకు తెగింపు అడుగేసేంత వరకు పక్కనే అద్భుతాలు ఉంటాయి, కనపరావు. ఎప్పుడైతే తెగించి అడిగేస్తామో అప్పుడు కనపడతాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అంతే, దేవుడేనా ధైర్యం. దావీదు అందుకే కదా 40 సంవత్సరాలు ఎక్కడ ఓడిపోకుండా రాజ్య పరిపాలన చేసింది. బైబిల్ చరిత్ర 40 years ఒక్క దావీదే. కారణం ఏంటో తెలుసా? దేవుడే తన ధైర్యం. మనం కూడా గొలియాతు లాంటి ఆర్థిక పరిస్థితులు, గొలియాతు లాంటి కుటుంబ పరిస్థితులు, గొలియాతు లాంటి అన్యజనులు చూసి భీతి చెంది భయం చెందారు. అందుకే నేను చెప్తాను, అదిరి బెదిరి కదిరికి పోయినట్టు ఒకడు. అదిరి బెదిరి కదిరికి పోయినట్ట. మనం అదిరినా బెదిరినా రావాల్సిందేమో దేవుని పాద సన్నిధికే. దేవునికి స్తోత్రం కలగాలి.
ఇస్తున్నావు, నీకు స్తోత్రం. ఇది నాకు ఇవ్వబోతావు, స్తోత్రం అని కృతజ్ఞత హృదయం మనం కలిగి బ్రతుకుతాము. ఏది జరిగినా ఇద్దరితో ముగ్గురితోనైనా కృతజ్ఞత ప్రార్థన ఏర్పాటు చేసుకోవడం మంచి క్రమం అది. ఎందుకంటే మీరు ఏం చేసినా ఏం చేయమన్నాడు? కృతజ్ఞతాస్తుతులు. నువ్వేమో ఏది మొదలు పెట్టే కృతజ్ఞత చెప్పమన్నాడు దేవుడు. కారణం ఏంటంటే అప్పుడు మహిమ దిగి వస్తుంది, అప్పుడు ధైర్యం మన జీవితంలో నిండుకుంటుంది. చివరిది యోహాను సువార్త 6వ అధ్యాయము 11, 13 అద్భుతమైన మాట చెప్పి నేను ముగిస్తాను.
11.
6వ అధ్యాయం 11 నుంచి 13 వరకు.
యేసు ఆ రొట్టె పట్టుకొని
యేసు ఆ రొట్టెలు పట్టుకొని, చాలు, నా వైపు చూడండి, ఇప్పుడు నా వైపు చూడండి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి.
రే ఫిలిప్పో, ఏమన్నా రొట్టె ఏమన్నా వీళ్ళు 3 రోజుల నుంచి ఉపవాసం ఉన్నారు, వీళ్ళకి ఏమన్నా పెడదామంటే ఫిలిప్ అంతా ఎతికారు. ఎతికి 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 వచ్చినారు. యేసు ప్రభు చేతిలో పెట్టారు. ఎన్ని రొట్టెలు? 2 రొట్టెలు. ఎన్ని చేపలు? 5 రొట్టెలు.
ఐదు ఐదు.
చేపలు ఎన్ని? 2. 5 రొట్టెలు 2 చేపలు పెట్టారు. ఫిలిప్పు చేతికి చేపలు తెలుసా? నా ముక్కులో కూడా సరిపోవన్నారు. చదవండి 9వ వచనం. 9వ వచనం చదవండి.
ఇక్కడ
ఇక్కడ ఉన్న యొక్క చిన్న వాని యొద్ద 5 యవనల రొట్టెలు, 2 చిన్న చేపలు.
ఇవి ఏమాత్రం సరిపోతాయి? అసలు ఏం సరిపోతాయి? ఇక్కడ 5,000 మంది పురుషులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు?
5,000 మంది.
5,000 మంది మొగలు ఉంటే ఒక్కొక్కరికి ఒక భార్య వేసుకుంటే ఎంతమంది?
10,
ఒక్కొక్కరికి ఒక బిడ్డ వేసుకుంటే ఎంతమంది?
15,000.
నాకే ముక్కులోకి సరిపోదు, నాకే పంటి కిందికి సరిపోదు, నాకే దొక్కకు సరిపోదు, 15,000 మందికి ఎట్లా పెడతావు? ముందు తీసుకురా. తీసుకుని వచ్చి ఒకే పని చేశారు. ప్రభువా, ఈ తండ్రి, ఈ 5 రొట్టెలు బట్టి ఈ 2 చేపలు బట్టి నీకు స్తోత్రం అన్నాడు. అంతే. మొదలు పెట్టారు, పెట్టినారు, పంచినారు. ఒకరైపోయింది. పిలుపు తిన్నాడు, పంటి కిందికి సరిపోయింది, కడుపు నిండా సరిపోయింది, ఇంకా పీకల వరకు సరిపోయింది.
దొక్క.
వడ్డిస్తున్నాడు. వందనాలు అన్నా నేను ఎవరో రెడ్డమ్మలు అంటే అంటున్నారు. ఎందుకు నోరు తెరిచి నోట్లోంచి పీకల వరకు తిన్నాడు, నోరు తెరిచి పడిపోతుంది బాధ. ఈయన ఏమన్నాడు తెలుసా? ఇవి ఎవరికి సరిపోతుంది? అదే ఏ సుజాత కన్నాలు ఉన్నారు, ఏందో రేకులు వేసుకుంది, ఇంత పెద్ద అదే ఒక సేవే. నీ మొఖము. 5 రొట్టెలు 2 చేపలు ఒక రోజు 15,000 మంది కడుపు నింపి 12 గంపలు మిగిలాయి. దేవునికి స్తోత్రం కలగాలి. చివరిగా కృతజ్ఞత ఏం చేస్తుందో తెలుసా? కృతజ్ఞత అనేది రెట్టింపు వృద్ధిని చేస్తుంది. ఎంత చేస్తుంది? ఒకప్పుడు 5 రొట్టెలు 2 చేపలే, 5 మందే. కానీ ఆ 5 రొట్టెలు 2 చేపలు సరిపోవు ఎవరికి కాదన్న పిలిపి ఇప్పుడు ఏమన్నా తెలుసా? చిన్నగా వచ్చినాడు. ఏమన్నా చెప్పు. అదే అదే ఎట్ట చెప్పాలో అర్థం కాలే. నేను సరిపోవన్నా కదా. లేదు ప్రభా, 15,000 మంది కుతికల వరకు తిని 12 గంపలు ఇంకా మిగిలాయి. నీవు ఒకటి తీసుకో, మిగతాది తీసుకొని రా అని చెప్పిన. దేవునికి స్తోత్రం కలగాలి. మాకు లేవు ప్రభా, మాకు ఆత్మ లేవు నాయన, మాకు సేవ లేదు నాయన, మాకు పరిచయం లేదు నాయన, పట్టుమని 10 మంది లేకపోయినా పర్లే, వాళ్ళని బట్టే ప్రభుకి ఏం చెప్పాలా? స్తోత్రం ప్రభా, ఉన్న ఈ 5 మంది స్తోత్రం, ఉన్న ఈ షెడ్యూల్ బట్టి నీకు స్తోత్రం చెప్తే ఆ 5 రొట్టెలు 2 చేపలు 15,000 మంది కడుపు నింపి 12 గంపలు అంటే కృతజ్ఞత ఏం చేస్తుందంటే రెట్టింపు వృద్ధిని, ఇద్దరికి ఒక్క వ్యక్తికి సరిపోంది అంత మందికి సరిపోయిందంటే 5 రొట్టెలు తీస్తుంటే ఇదే మ్యాజిక్ కాదు, ఇదే మెరాకిల్. దేవునికి స్తోత్రం కలుగును.
ఆమేన్.
ఇదే దేవుని అద్భుతం అంటే, ఇదే దేవుని అద్భుతం. 1.5 సంవత్సరం సేవ చేస్తే 1.5 సంవత్సరం వరకు 3 రూములు, ఇలాంటి 3 రూములు నిండినాయి. 1.5 సంవత్సరం అయిన తర్వాత నేను ఒక్కరే కూర్చోలే, భార్య కూడా లేదు అప్పుడు. ఇద్దరు ఎవరో తోడున్నారు, వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇక ఒకరే కూర్చొని సేవ వద్దు నాకు, ఇంకా వెళ్ళి మా అమ్మ ఫోన్ చేసినా, నోకియా అప్పుడే కొత్తగా వచ్చింది, దీపించింది మా అమ్మ. నేను వస్తున్నా మామ, ఇంకా నేను ఇక్కడ ఎవరు ఒక్కరు కూడా లేరు, అప్పుడు బాగా జరిగింది సేవ, ఇప్పుడు ఏం జరగలేదు, ఒక్కరిని నేను ఆదివారం ఆరాధన చేసుకోవాలని చెప్పి పెట్ట బేడ అన్ని సర్ది బయలుదేరేప్పుడు దేవుడు ఒక మాట అన్నాడు, సువార్త చెప్పడమే నీ పని, ఆత్మలో రావడం రాకపోవడం నీ చేతుల్లో లేదు.
లేదు.
నేను పిలవాలి, పిలిస్తే వస్తారు. తండ్రి ఆకర్షించకుండా ఎవరు కూడా రారు. చిన్న మందను పెద్ద మందను చేసేది, చిన్న మందను పెద్ద మందను చేసేది ఏంటేంటో కాదు, నేనే చేయాలని. నేనే చేయాలన్నప్పుడు వెంటనే మళ్ళీ మా అమ్మ ఫోన్ చేసి, మా నేను రాలే, ఇప్పుడే కదా వస్తానని చెప్పి మళ్ళీ రానంటున్నావే. దేవుడు నాతో మాట్లాడు, నాతో మాట్లాడు. మళ్ళీ మొదలెట్టినాం దేవుని సేవ. మహా హింస వచ్చింది. హింస రావడమే మాకు హంసలాగా మారిపోయి, హంస ఏం చేస్తుంది?
నీళ్ళలో
కలకాలం బతకదు. కాకి కొద్ది రోజులే, హంస కలకాలం బతక. అలాగా దేవుడు కూడా హింసలోనే చిన్న సంఘాన్ని పెద్ద సంఘంగా, పెద్ద సంఘాన్ని 6 సంఘాలుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును.
స్తోత్రం. ఆమేన్.
ఎందుకు? ఏముంది? ప్రసంగం టాలెంట్ కాదు, పాట టాలెంట్ కాదు, ఇన్స్ట్రుమెంట్ టాలెంట్ కాదు, కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును.
ఆమేన్.
ప్రభువా, ఈ 5 రొట్టెలే ఎవరికి సరిపోతాయి అని యేసు ప్రభు కూడా అంటే అక్కడ అద్భుతం అంటే ఏమిటో ప్రజలకు, విస్తరణ అంటే, అభివృద్ధి అంటే ఏంటో జరగవు. అందుకే యోబు గ్రంథం ఉంటది, మొదట నీ స్థితి
కొంచెమే.
కొద్దిగా ఉండినను
ఇద్దరే ఉండొచ్చు, 5 మందే ఉండొచ్చు, వాళ్ళలో ముగ్గురు తుమ్మితే మూడిపోయి ముక్కులా ఊడిపోవచ్చు, కానీ తుదకు
కొద్దిగా ఉండును, తుదకు మహాభివృద్ధి.
వృద్ధి, అభివృద్ధి, సమృద్ధి, మహాభివృద్ధి వైపు దేవుడు మన పరిచయను నడిపిస్తాడు, నడిపిస్తాడు.
అభివృద్ధి
ఆ కృతజ్ఞత భావం మనకుండాలి. అందుకని ఆ 5 రొట్టెలు 2 చేపలు బట్టి బాధపడలే, 5 రొట్టెలు 2 చేపలు బట్టి కృంగిపోలే, 5 రొట్టెలు 2 చేపలు బట్టి నిరాశ పడిపోలే. కృతజ్ఞత, ప్రభా ఇవన్నీ ఇచ్చా, ఇవన్నీ ఉన్నాయి తండ్రి, ఇవి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని కృతజ్ఞత చెప్పాడు. అలా మనం కూడా ఎప్పుడు కూడా మన పరిస్థితిని చూసి మనం ఎప్పుడు, అందుకన్నాడు మన సొంత ఏమంటారు దాన్ని, జాలి ఉండకూడదు మన మీద. మన మీద మనం ఎప్పుడు జాలి పడకూడదు, మన మీద దేవుడే జాలి పడాలి. మన స్థితిని చూసి మనం ఎప్పుడు కూడా జాలి పడకూడదు, మన స్థితిని చూసి దేవుడు జాలి.
పడాలి.
అందుకే 5 రొట్టెలు 2 చేపలు ఎప్పుడైతే ఆయన చేతులకు వెళ్ళి కృతజ్ఞత భావము తెలియజేశాడో వెంటనే అవేమైనాయి? విస్తరించడము. 9వ వచనంలో 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. చివరి వచ్చిన సరికి ఏమైంది? 12 గంపలు మిగిలింది. కనుక అల్ప సంఖ్యను అధిక సంఖ్యగా మార్చగలిగినది కృతజ్ఞత. చిన్న మందను పెద్ద మందగా మార్చగలిగినది కృతజ్ఞత. చిన్న పరిచయం పెద్ద పరిచయగా మార్చగలిగినది కృతజ్ఞత. ఆ కృతజ్ఞతనే గొప్పది. అందుకే ఈ కూడిక ఏర్పాటు చేస్తుంది. ట్రైనింగ్ పూర్తయింది, చిన్న పని మొదలు పెట్టాలనే ఆలోచన కలిగి ఉన్నాం. వీటన్నిటి బట్టి కృతజ్ఞత చెల్లించినప్పుడు ఈ 3 కార్యాలు సుజాతక్క జీవితంలో, మన జీవితాల్లో, మన కుటుంబాలలో, మన సేవలో దేవుడు జరిగించునుగాక.